టూ వీలర్స్ మెకానిక్స్ వారి కుటుంబాల సంరక్షణ లక్ష్యంగా అసోసియేషన్ నిరంతరం కృషి చేస్తుందని శ్రీ బాలాజీ two wheeler mechanic welfare association అధ్యక్షులు మోహన్ స్పష్టం చేశారు. అసోసియేషన్ నెలవారీ సమావేశం యూత్ హాస్టల్ ఆవరణంలో గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో బోస్ కంపెనీ ప్రతినిధులు విచ్చేసి మెకానిక్ బైక్ సర్వీస్ పాయింట్పై అవగాహన కల్పించి లేబర్ లైసెన్సులు అసోసియేషన్ ఆధ్వర్యంలో మెకానిక్స్ కు అందజేశారు. ఈ సందర్భంగా మెకానిక్స్ కు కొంత అమౌంట్ ను, ప్రతి మెకానిక్ కు బహుమతులను అందజేశారు. ఇటీవల మెకానిక్ షాప్లో చోరీ జరగడంతో 24,000 రూపాయలు నష్టపోయారు. దీంతో ఆ నష్టాన్ని ప్రతి మెకానిక్ స్వతహాగా నష్టపోయిన మెకానిక్ ను తమ వంతుగా అందజేసి అండగా నిలిచారు. కార్మికుల దినోత్సవం ఘనంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. రానున్న రోజుల్లో ప్రతి మెకానిక్ ని దృష్టిలో ఉంచుకొని అసోసియేషన్ తరపున డ్రైవింగ్ లైసెన్స్ తీసిస్తామని హామీ ఇచ్చారు. ఏప్రిల్ నెలలో బీఎస్సీ ఎలక్ట్రికల్ వాహనాలపై ప్రతి మెకానిక్ ను ఇస్తామని తెలియజేశారు. మెకానిక్ల అవసరాలను దృష్టిలో ఉంచుకొని శ్రీ బాలాజీ two wheeler mechanic welfare association నిరంతరం వారి అండగా నిలుస్తూ సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో secretary VS Hariprasad, vice president Chandu, treasurer Shafi, joint secretary Anand, సలహాదారుడు ఏం గోపి, కమిటీ సభ్యులు మధుకుమార్, ప్రసాద్, జాకీర్, గోపి, విశ్వనాథ్తో పాటు వ్యవస్థాపకులు ఎన్ఆర్ బాషా, కృష్ణారెడ్డి, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రెండే రెండు నెలలు 20 తేదీ పర్సనల్ పనులు ఎత్తుకుంటే నాకు కూడా లక్ష ఉంటాయి. కానీ ఆ ప్రోగ్రామ్స్ అంతా నేను మధ్యాహ్నం పైన ఫిక్స్ చేసుకుంటాను. నాకు మాత్రం 20 తేదీ నుంచే పర్సనల్ పనులు వస్తాయి కాబట్టి నేను ఒకటి ఆలోచించిన, 20 తేదీ ఎవరైతే ఆబ్సెంట్ అవుతారో వాళ్ళకి 21 తేదీ ఉదయం 10 గంటలకు మీటింగ్ ప్రారంభం. నా పని పోయినా పర్వాలా, నాకు టైం వేస్ట్ అయినా పర్వాలా, 21 తేదీ అయితే ఖచ్చితంగా మీకు వచ్చేస్తాను. ప్రతి ఒక్కరు 21 తేదీ టక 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 రెడీ అయ్యి దగ్గరికి వచ్చేస్తారు. మరి 20